ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినమనగా మార్చి నెల 15వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దినమన ధ్యానాంశము శ్రమల్లో విశ్వాసమును విడిచిపెట్టకము. శ్రమల్లో విశ్వాసమును విడిచిపెట్టకము. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆదికాండం 37వ అధ్యాయం 28వ వచనం. మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెడుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు 8 తులముల వెండికి అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా ఎలా ఉన్నారండి? దేవుని యొక్క మహాకృపను బట్టి మరి దేవుడు తన కృపచేత మరొక దినాన్ని ఈ ఉదయకాలంలో ప్రభు మనం ప్రవేశపెట్టాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మరొక వచనం కూడా చదువుకుందాం. జెకర్యా గ్రంథం 11వ అధ్యాయం 12-13 వచనాలు. మీకు అనుకూలమైన ఎడల నా కూలి నాకు ఈడి, లేని ఎడల మానివేడని నేను వారితో అనగా వారు నా కూలికై 30 తులమల వెండి తూచి ఇచ్చిరి. యెహోవా వారు నీకేర్పరిచిన క్రయధనమును కుమ్మరివానికి పారవేయమని నాకు ఆజ్ఞ ఇచ్చాను. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే యోసేపు జీవితం అంతయు దాదాపుగా క్రీస్తు ప్రభు వారి యొక్క జీవితమునందు ప్రతిఫలించున్నది. అతడు తన తండ్రికి ప్రియకుమారుడు. అతని సహోదరులు అతని ఎడల అసూయ చెంది వారిని ద్వేషించి హింసించిరి. అతని 20 రూపాయలకు అమ్మిరి. అతడు దాసుడై చాలా అవమానం నొందారు. కానీ తగిన కాలం వచ్చినప్పుడు అతడు హెచ్చింపబడిన వాడే రాజసింహాసనం నా ఆసీనుడయ్యాడు. అతని సహోదరులు అతను చంపాలని కుట్రలు పనిరి. చంపుటకు మిగిల కోరిరి. కొంచెం వెనుక తీసి అతన్ని అన్యులకు మిద్యానీయులకు అప్పగించుటకు చివరకు నిశ్చయించుకుని. మనమైతే వారిని స్వయంగా చంపలేదు. ఆ పని మిద్యానీయుల వల్ల అయినది అనేటువంటి అని అనుకొని వారు చెప్పుకొని సాగి వెళ్ళిపోయారు. ఇక్కడ ప్రవక్త అయిన జెకర్యా కనపరిచిన మరొకటి చేర్చవచ్చు. శరీర సంబంధంగా తన సహోదరులకు యూదులతో మాట్లాడుచున్న మెస్సీ అయినటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క వాక్కుగా ప్రవక్త పలుకుతున్నాడు. మీకు అనుకూలమైన ఎడల నా కూలి నాకు ఈడి, మీరు నా కూలికై 30 తులముల వెండిని తూచిచ్చిరి. ఆ ధర ఆ కాలంలో ఒక బానిస కొరకై చెల్లించినదై ఉండెను. ప్రవచన ప్రకారం ఆ 30 వెండి రూకలు తీసుకొని వెళ్ళి దేవుని మందిరమందున కుమ్మరవాని యొద్ద పడవేసెను.
యూదా, ఇస్కరియోతు యూదా తాను యేసయ్యను అమ్మిన 30 రూకలను దేవాలయంలో పారవేసినని సువార్తలేందు మనం చదువుతున్నాం. ఆ సొమ్మును తాను ఉంచుకొనుటకు యూదా కోరెను, కానీ అది వాని చేతులకు మంట కలిగింది అని దాన్ని పట్టుకొని జాలక దూరంగా పారేశాను. ప్రవక్త ఇది యావత్తును యేసు ప్రభు చేసినట్లు ఆ యేసు ప్రభుకి ఈ యొక్క వచనం నెరవేరుతుంది. అది తండ్రి కుమారునితో చెప్పినట్లుగా ఉంది. కుమ్మరవాని దగ్గరలో ఆ సొమ్మును పడవేయము. యేసు ప్రభు నేను నా వెండిని తీసుకుని కుమ్మరవానికి పారవేస్తునని జవాబిచ్చాను. యేసు ప్రభు ఆది కాండం మొదలుకొని ప్రవక్తల చివరి వాని వరకును పాత నిబంధన యొక్క కేంద్రమై ఉన్నాడు. అనగా ప్రతి అధ్యాయంలో యేసు క్రీస్తు ప్రభు వారు కనబడుతున్నాడు. రక్షణ యేసు ప్రభునందినే ఆయన ద్వారానే కలుగును. యూదునికైనాను హెల్లోనీనికైనా రక్షణ ఆ ప్రియ ప్రభువారే కలుగుతుంది. వారు ఆయన అమ్మివేసిరి, మనం కూడా ఆయన అమ్మివేచున్నాం. అయినప్పటికీ ఆయన మనం క్షమించి రక్షించినాడు. మనం ఆయన రక్షకుడుగా ప్రభుగా అంగీకరించవలసి ఉన్నది. దేవుని బిడ్డ, యేసు ప్రభు నీ కోసమే ఆ 30 వెండి నాడుగా ఆయన అమ్మివేయబడ్డాడు. నీ పాపాన్ని నా పాపాన్ని శిలువలో భరించాడు ఆయన. దేవుని బిడ్డ, నువ్వు యేసు ప్రభుని దేవునిగా అంగీకరించావా? రక్షకునిగా అంగీకరించావా? మత్తయి సువార్త 26 అధ్యాయం 14 నుంచి 15 వచనాలు, 12 మందిలో ఇస్కరియోతు యూదా అను అక్కడ ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళి, నేను ఆయన మీకు అప్పగించినాడు, మీరు నాకేమి ఇద్దరని అడిగాను. అందుకు వారు 30 వెండి నాణెం వారికి తూచి ఇచ్చిరి. యేసు ప్రభు తండ్రికి మిగిలిన ప్రియుడు కుమారుడు. ఆయన అంటే తనకెంతో ఇష్టమని తండ్రి అనేక మార్లు చెప్పాడు. కానీ శరీర సంబంధుల సోదరులు ఆయన బహుగా ద్వేషించారు. వారి హృదయాలు హంతకు తలంపులతో నిండి ఉండెను. వారు ఆయన చంప ప్రయత్నించారు. ఆయన చిక్కించుకున్నట్టుగా ఆలోచన చేశారు. ఎన్నోసార్లు మనం చదువుతున్నాం, తమ తలంపులు నెరవేరనట్లుగా వారు ఇతరులను ప్రేరేపించవచ్చు వేషధారులైరి, పిరికి పందలుగా వ్యవహరించిరి. ఆయన చంపబడినట్లుగా వారు ఆయన అన్యులకు అప్పగించిరి. ఆయన మరణ విషయమేమో నిర్దోషణము, అన్యజనులను ఆయన చంపిరని అతిశయంతో చెప్పుకున్నారు. సిలువేయము సిలువేయమని ఉద్రేకపూరితులకు జనసమూహములతో కేకలు వేసిరి. యేసు ప్రభు రక్తం మా మీదను మా పిల్లల మీద ఉండుగా కానీ అరిచి చెప్పారు. ఆయన 30 వెండి రూకల ఖరీదు చేయనని యూదా సొమ్మును పుచ్చుకునను. వాడు దాన్ని పుచ్చుకుని సంతోషంతో వెళ్ళిపోయాడు. కానీ యేసు ప్రభు ఆత్మ వాడు ఆ సొమ్మును తన కొరకు దాచుకునకుండా చేసినందున వాడు దాన్ని తిరిగి ఇచ్చివేశాడు. అలాగని యేసు ప్రభు ఆ సొమ్మును కుమ్మరవానికి పారవేశాను. తాను చేయి దళంచిన దాని చేటుకు యూదా బలవంతపరచబడును. యేసు ప్రభు కోరికను వాడు ఇలాగ నెరవేర్చాడు. యేసు ప్రభు మనం ఎంత విలువ కట్టగలమండి?
తండ్రి యొక్క తూనిక ప్రకారం ఆయన సృష్టి అంతటికంటే అధికమైన వాడు. వెండి బంగారు దేవుని వల్లనే చేయబడి అవి ఎంత విలువగలవైనను యేసు ప్రభుతో వెండి బంగారములు ఏవి కూడా సాటి కాజాలవంటి. వెండి బంగారముల కంటే ప్రియప్రభు ఎంతో విలువైన వాడు. అందుకే ఆయన తన విలువైనటువంటి రక్షణను, తన విలువైన రక్తాన్ని చిందించి మనం కొన్నాడు. ఎంతటి గొప్ప మొత్తమైన ఒక చిన్న పాపమును తుడిచివేయజాలదు. లోక పాపముల కొరకై బలి చేయబడిన దేవుని గొర్రెపిల్ల రక్తం మాత్రమే హృదయమున పలక మీద పవిత్రపరచగలదు. పాప మరణ సాతాను నుండి మనల్ని విమోచించగలవాడని ఆయన గురించి మనం తలంచున్నాం. ఆయన మాత్రమే మనం పవిత్రంగా చేయగలవాడు, పరలోకమును చేర్చగలవాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. వెండి బంగారముల కంటే ఆయన విలువైనటువంటి వాడు. ఆయన విలువైన రక్తాన్ని నీ కోసం నా కోసం శిలువలో బలి అర్పించాడు. ఈ విలువను గ్రహించావా? నేడైన యేసయ్య దగ్గరకు వచ్చి నీ హృదయాన్ని సమర్పిస్తావా సహోదరుడా, సహోదరి? దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. మా తండ్రి, ఈ వర్తమానాలు వింటూ అనేకులకు ఈ వర్తమానం షేర్ చేసిన మా ప్రియులందరూ దీవించండి. ఎవరైతే శ్రమల్లో, కష్టాల్లో, వేదనలో, అనారోగ్యాల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పుల సమస్యల్లో, కోర్టు సమస్యలు, బిడ్డల వివాహాలు కాక, సరైన ఉద్యోగాలు లేక మరి నాయన బాధపడుతున్న బిడ్డలందరి పట్ల నీ కార్యం జరిగించకండి. మా అందరి కోసం నీ విలువైన రక్తాన్ని దారిపోస్తావు నాయన. ఇదిగో నీ బిడ్డల యొక్క ప్రతి శ్రమ నుంచి, రోగాల నుంచి, కష్టాల నుంచి విడుదల చేసి నెమ్మది సమాధానం దయచేయండి. శ్రమల్లో ఆనాడు యోసేపు నాయన మిమ్మల్ని విడిచిపెట్టలేదు నాయన. ఆ రీతిగా శ్రమల్లో, బాధల్లో, కష్టాలు మీతో ఉంటూ సహాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటమైన బిడ్డలకు ధరింపజేయండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకు హెచ్చరించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.